కేశినేని నాని గారు విజయవాడ ఎంపీగా ఉంటూ తెలుగుదేశం పార్టీలో నుంచి ఫస్ట్ నుంచి కూడా రెండో టర్మ్లో ఆయన బుద్ధా వెంకన్న, కొంతమంది కాల్మనీ సెక్స్ రాకెట్లు గాళ్ళంటూ ఫస్ట్ నుంచి టార్గెట్ చేసుకుని చేసుకుంటూ తెలుగుదేశం పార్టీ అధినేతను కూడా ఆయన ఒక సైతంలో ధిక్కరించి ముందుకెళ్ళిన సంగతి మనందరూ తెలుసు. అది ఢిల్లీలో చంద్రబాబు నాయుడు గారి బొకే ఇవ్వడానికంటే నేను ఇవ్వను రా బాబు మీరు ఇచ్చుకోండి అనే అంత రేంజ్లో కేశినేని నాని గారు ఆ మధ్య ఫైర్ ఫైర్ అయ్యారు. అటువంటి కేశినేని నాని గారికి టికెట్ ఇవ్వట్లేదు, మీరు దయచేసి పార్టీకి దూరంగా ఉండాలి ఐదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు దూతను పంపించారని చెప్పి కేశినేని నాని గారు పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీని ఇప్పుడు వ్యతిరేకించి తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసే యోచనలో ఉంటూ ఆయన కుమార్తె కేశినేని శ్వేత గారిని కార్పొరేటర్గా ముప్పై రెండు ముప్పై ఆరో డివిజన్ కార్పొరేటర్ కామా ఆమె ఆమె చేత రాజీనామా చేపించి పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ నుంచి అఫీషియల్గా బయటికి రావడానికి సిద్ధమవుతున్న తరుణం ఇది. ఇక కేశినేని నాని గారు ఆయన కుమార్తె అయితే రాజీనామా చేసి పక్కొచ్చారు. ఇప్పుడు రెండవ అంశం ఏంటంటే, అన్ని కుదిరితే రేపే కేశినేని నాని గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉందని చెప్పి వార్తలు అయితే గుప్పమంటా ఉన్నాయి. Because కేశినేని నాని గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఐదు డిమాండ్లు పెట్టారు ఆయన చేరిక సందర్భంగా. ఆయనకి ఎంపీ సీట్ కన్ఫర్మ్ చేయడంతో పాటు ఆయనకు ఐదు నియోజకవర్గాలు అనేవి ఖచ్చితంగా ఎమ్మెల్యే సీట్లు ఆయనకి ఇవ్వాలి, ఇస్తే ఖచ్చితంగా నేను మీ పార్టీలో చేరతాను ఐదు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేశినేని నాని గారు పెట్టిన డిమాండ్లు మైలవరం ఒకటి, నందిగామ ఒకటి, తర్వాత విజయవాడ పశ్చిమ ఒకటి, విజయవాడ తూర్పు ఒకటి, ఆ తర్వాత వచ్చేసరికి తిరువూరు. ఈ ఐదు నియోజకవర్గాలు కేశినేని నాని గారికి ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వ ఇస్తే నేను చేరతాను ఐదు అని చెప్పి ప్రపోజల్ పెట్టారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి తరపున అయితే మాత్రం ఏమైనా రెండు నియోజకవర్గాలు ఈ టైంకి అయితే ఆసక్తిగా ఉన్నట్టయితే తెలుస్తూ ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో కేశినేని నాని గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత రాజకీయ పరిణామాలు విజయవాడ ఆ సర్కిల్స్లో ఎలా ఉంటుందని చూడాలి. ఒకటైతే నాకు బాగా గుర్తు, గతంలో ప్రజారాజ్యంలో కూడా ఇట్లాగే అట్టహాసంగా చేరి కేశినేని నాని గారి తర్వాత ఎలక్షన్ ముందు రాజీనామా చేసి టీడీపీలోకి వెళ్ళటం జరిగింది. నాకు బాగా గుర్తు ఆ ఇన్సిడెంట్. ఇట్లా చూద్దాం మరి పరిస్థితి. అక్కడైతే వాస్తవానికి ఏ మాట కామా చెప్పాలి, కేశినేని నాని గారు బలమైన క్యాండిడేట్. కానీ ఆ పరిస్థితులు కూడా అన్ని ఆలోచించుకొని చేర్చుకుంటే బాగుంటుందని నా వ్యక్తిగత అభిప్రాయం ఇక్కడ.